ఊరి కొరకు ఎంతకైనా తెగిస్తాడురా. శివంపేట పిలుస్తుంది అన్నా నీ రాకడ, పల్లె ప్రగతి అభివృద్ధి చేయుడ నీ వంతుగా. వెయ్యరా, అరే వెయ్యరా.
అన్నను పంపించామా, అన్నను పంపించామా.
శివంపేటలో ప్రతి గల్లి గల్లికి ఉండ కద్దుకుందాము, కలిసే పోదాము, కత్తెర కొట్టేద్దాము. అరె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 . శివంపేట ఎన్ని
కత్తెర గుర్తుకు మన ఓటు.
కల్ల దుమ్మేలేవాలే, దెబ్బకు అవతలోళ్ళు అబ్బా అనాలే. శివంపేట ఎన్నికల్ల దుమ్మేలేవాలే, దెబ్బకు అవతలోళ్ళు అబ్బా అబ్బా అనాలే. శివంపేట గడ్డ మీద పోరు జెండలెత్తెనే. అన్నా అలీమన్న నిన్ను పల్లె పిలుస్తున్నది. అలీమన్న పేరు వింటే ప్రతి ఇల్లు మురుస్తున్నది. వెయ్యర ఓటు అలీమన్నకు ఓటు, అన్నా అలీమన్న ప్రగతికి మెట్టు. చల్ వెయ్యర ఓటు ఎంతకైనా తెగిస్తాడురా. శివంపేట పిలుస్తుంది అన్నా నీ రాకడ, పల్లె ప్రగతి అభివృద్ధి చేయుడే నీ వంతుగా. వెయ్యరా, అరే వెయ్యరా, ఆ వెయ్యర ఓటు అలీమన్నకు ఓటు, అన్నా అలీమన్న ప్రగతికి మెట్టు. వెయ్యర ఓటు కత్తెర గుర్తుకే ఓటు, అన్నా. వెనక ముందు చూడొద్దు, ఎవరి మాట వినొద్దు, మాయలోన పడొద్దు, ఆగమాగమవ్వొద్దు, ఏసై కత్తెరకు అమూల్యమైన ఓటు. శివంపేట ఎన్నికల్లో దుమ్మేలేవాలే, దెబ్బకు ప్రత్యర్థి బొబ్బా పెట్టాలే, దెబ్బకు ప్రత్యర్థి బొబ్బా. శివంపేట ఎన్నికల్లో దుమ్మేలేవాలే, దెబ్బకు అవతలోళ్ళు అబ్బా అనాలే. శివంపేట ఎన్నికల్లో దుమ్మేలేవాలే, దెబ్బకు అవతలోళ్ళు అబ్బా అబ్బా అనాలే.
రైట్.
రైట్, అంతే, అంతే.
కత్తెర గుర్తుకే మన ఓటు. ఫర్హీన్ ముస్కాన్ అలీం గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఫర్హీన్ ముస్కాన్ అలీం గారి నాయకత్వం వర్ధిల్లాలి. కత్తెర గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికై అడుగేద్దాం. కత్తెర గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికై
డబ్బలు వేయాలి. డబ్బలు వేయాలి. ఖరాబ్ అయిన డబ్బలు వేయాలి. టేబుల్ మీద. రైట్. అట్లే వేయాలి. రైట్. అంతే.
ప్రతి గల్లి గల్లీకి ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయడానికి అండర్ డ్రైనేజులే అక్కాలరు. శివంపేట ఎన్నికల్ల దుమ్మేలేవాలే, దెబ్బకు అవతలోళ్ళు అబ్బా అనాలే. శివంపేట ఎన్నికల్ల దుమ్మేలేవాలే, దెబ్బకు అవతలోళ్ళు అబ్బా అబ్బా అనాలే. గ్రామంలో పనులు పూర్తి కావాలన్నా, అలీమన్న కల పండాలన్నా, శివంపేటకు నిధులు రావాలన్నా, అలీమన్నతోనే ఇది సాధ్యం రన్నా. పేట ఎన్నికల్ల దుమ్మేలేవాలే, దెబ్బకు అవతలోళ్ళు అబ్బా అనాలే. శివంపేట ఎన్నికల్ల దుమ్మేలేవాలే, దెబ్బకు అవతలోళ్ళు అబ్బా అబ్బా అనాలే.
అందుకే వీళ్ళిద్దరిని అన్నాలారో, ఓడించి తీరుదాము అక్కాలారో.
జాగ్రత్తగుండాలే, జనము ఏకమవ్వాలే, గల్లి గల్లి కదలాలే, కత్తెర కొట్టేయాలే, ఇద్దరు ముస్కాన్ అలీం గారి నాయకత్వం వర్ధిల్లాలి. కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధిని సాధిద్దాం. అన్న ప్రజల మనిషిరా, అన్న అంటే చాలు నేనున్నానంటాడు. ఆపద సంపదల ఓటు, కత్తెర గుర్తుకే ఓటు. అన్నా అలీమన్న ప్రగతికి మెట్టు. జై అలీమన్న, జై జై అలీమన్న, జై అలీమన్న, జై జై అలీమన్న. అన్నా అంటే చాలు ఉన్ననంటాడు. ఆపద సంపదలల్లా ఆదుకా. వెయ్యరా, అరే వెయ్యరా, వెయ్యరా ఓటు, అలీమన్నకు ఓటు. అన్నా అలీమన్న ప్రగతికి మెట్టు. వెయ్యర ఓటు, కత్తెర గుర్తుకే ఓటు. అన్నా అలీమన్న ప్రగతికి మెట్టు. జై అలీమన్న, జై జై అలీమన్న, జై అలీమన్న, జై జై అలీమన్న. అలీమన్నను గెలిపిద్దాం. అంగిన ఎగరాలే, అరెరెరెరెరె.
శివంపేట ఎన్నికల్ల దుమ్మేలేవాలే దెబ్బకు. శివంపేటలో ప్రతి గల్లి గల్లికి ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయడానికి అండర్ డ్రైనేజులే అక్కాలరో, చేసేదే అలీమన్న అక్కాలరో.
శివంపేట రూపురేఖలన్నాలరో, తీర్చిదిద్దుకుందాము అక్కాలరో, బంగారు తులగలాగా అన్నాలరో, మార్చేసుకుందాము అక్కాలరో.
గల్లి గల్లి కదులుదాము, అందరొక్కటవుదాము, అలీమన్న జెండాను గుండె కద్దుకుందాము, కలిసే పోదాము, కత్తెర కోటేద్దాము. అరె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 . శివంపేట ఎన్నికల్ల దుమ్మేలేవాలే దెబ్బకు అవతల.
యూత్ సహకరించాలి. ఒక 10 మంది యూత్ సహకరించాలి. టూ సైడ్ యూత్ సహకరించాలి భయ్. యువత ఏంటంటే పక్కన పోతారు కాబట్టి అందరూ సహకరించాలి ర్యాలీకి. ర్యాలీ విజయవంతం కావాలంటే యూత్ సహకరించాలి. కొందరు వెనక అవుతారు, కొందరు మధ్యలో అవుతారు, కొందరు ముందు పోతారు. అట్లా కాకుండా ఒకరు ఒక క్యూలో పోవాలి. క్యూ.
గ్రామంలో పనులు పూర్తి కావాలన్నా, అలీమన్న కల పండాలన్నా, శివంపేటకు నిధులు రావాలన్నా, అలీమన్నతోనే ఇది సాధ్యం రన్నా.
ఆడబిడ్డ పెళ్లిలకు అన్నాలారో, 21,000 సాయం అక్కాలారో, శివంపేట భద్రతకు అన్నాలారో, గల్లి గల్లి కెమెరాలు అక్కాలారో.
అలీమన్న పార్టీకి మద్దతునిద్దాము, కత్తెర గుర్తు మీద ఓటేసి వద్దాము, శివంపేట అభివృద్ధి ధూమ్ధాం చేద్దాము. భలే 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 భలే.
ఓడించి తీరుదాము అక్కాలారో.
జాగ్రత్తగుండాలే, జనము ఏకమవ్వాలే, గల్లి గల్లి కదలాలే, కత్తెర కొట్టేయాలే, ఇద్దరిని మళ్ళ ఇంటికే తోలేయాలే. అరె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 . శివంపేట ఎన్నికల్ల దుమ్మేలేవాలే. ఫర్హీన్ ముస్కాన్ అలీం గారి నాయకత్వం వర్ధిల్లాలి. కత్తెర గుర్తుకే మన ఓటు. కత్తెర గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధిని సాధిద్దాం. ఉరుములు మెరుపులు మెరిసిన ధరణి ధైర్యం, గల్లి గల్లి అలీమన్న దండు గదిలెరా. ఉరుములు మెరుపులు అలీమన్న, జై జై అలీమన్న. ఉద్యమాల బాలుడే, ఉదయించిన సూర్యుడే, శివంపేట గడ్డ మీద పోరు జెండలెత్తెనే. మాట తప్పడు అన్నా, మడమ తిప్పడు, సాయం అడిగిన అన్నా అదుటి మెట్టు. వెయ్యర ఓటు, కత్తెర గుర్తుకే ఓటు. శివంపేట కొరకన్నాలాగమవద్దు, ఎసై కత్తెరకు అమూల్యమైన ఓటు. శివంపేట ఎన్నికల్ల దుమ్మేలేవాలే, దెబ్బకు ప్రత్యర్థి బొబ్బ పెట్టాలే, దెబ్బకు ప్రత్యర్థి బొబ్బ పెట్టాలే.
గ్రామ పంచాయతీకి అన్నాలారో, వైకుంఠ రథమిస్తాడక్కాలారో.
గుర్తు మీద ఓటేసి వద్దాము శివ ఓటు. ఫర్హీన్ ముస్కాన్ అలీం గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఫర్హీన్ ముస్కాన్ అలీం గారి నాయకత్వం వర్ధిల్లాలి. అన్న గెలుపు అభివృద్ధికి మలుపు. అలీమన్న గెలుపు అభివృద్ధికి మలుపు. జై అలీమన్న, జై జై అలీమన్న. అరే ఉద్యమాల బాలుడే, ఉదయించిన సూర్యుడే, శివంపేట గడ్డ మీద పోరు జెండలెత్తెనే అన్న. జై అలీమన్నా, జై జై అలీమన్నా.
శివంపేట ఓటర్ మహాశయులారా, ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఈరోజు ర్యాలీకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం. ఈరోజు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ప్రత్యర్థులు చాలా మాటలు చెప్తారు, చాలా ప్రలోభాల్లో లోను చేస్తారు. కానీ మీరు ఆ ప్రలోభాలకు లోను కాకుండా, ప్రత్యర్థుల మాటలు నమ్మకుండా, ప్రత్యర్థుల మోసాలు నమ్మకుండా మీరు ఆలోచించి ఓటేయాలి. ఆలోచించి ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి 14వ తారీఖు నాడు మీ అమూల్యమైన ఓటు ఆలోచించి పింక్ కలర్లోనే ఉన్నటువంటి సీరియల్ నెంబర్ 2 కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపియాలి. ఒకవేళ నాకు కనుక కత్తెర గుర్తుకు ఓటేసి, సీరియల్ నెంబర్ 2 కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నేనేం చేస్తానని కొన్ని హామీలు రాసిన. గ్రామ ప్రజలకు నేను నాకు ఓటేసి గెలిపిస్తే గ్రామ ప్రజలకు సేవ ఏ విధంగా సేవ చేస్తానని కొన్ని హామీలు రాసిన. అందులో భాగంగా ఇన్ని రోజుల సంది మా గ్రామం నాయకులు, ఇంతకుముందు సర్పంచ్లు, ఉప సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ వాళ్ళ స్వలాభాలకు బీరు ఫ్యాక్టరీ డబ్బులు వాడుకున్నారు. ఇన్ని రోజుల సంది బీరు ఫ్యాక్టరీకి గ్రామ పంచాయతీకి ఒక ఒప్పందం ఉంది. అదే నీటి ఒప్పందం, త్రాగునీటి ఒప్పందం. త్రాగునీటి ఒప్పందం ఏంటంటే 96,000 లీటర్లు మన గ్రామానికి త్రాగునీరు అందియాలి. దానిలో ఒప్పందంలో భాగంగా వాళ్ళు లైన్లు వేసిర్రు. కానీ ఆ లైను సకాలంలో సప్లై కాక ఆ డ్యామేజ్లు అయినాయి, పొలాల్లో డ్యామేజ్లు అయినాయి. ఆ దృష్టిలో ఉంచుకొని బీరు ఫ్యాక్టరీ యాజమాన్యం గ్రామ పంచాయతీకి ఒక ఒప్పందం అయింది, అదే నీటి ఒప్పందం. ఆ నీటి ఒప్పందంలో భాగంగా గ్రామ పంచాయతీకి వాళ్ళు 2 లక్షల రూపాయలు మాకు ఇస్తున్నటువంటి సమాచారం. కానీ మాకు తెలిసిన సమాచారం మేరకు మేము 1,00,000 రూపాయలే రాసినాం. కానీ 2 లక్షల రూపాయలు గ్రామ పంచాయతీకి వాళ్ళు గ్రామ పంచాయతీ నాయకులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, ఉప సర్పంచ్లకు ఇస్తున్నారు. కానీ ఆ డబ్బులను గ్రామ పంచాయతీ డెవలప్మెంట్కు వాడకుండా వాళ్ళ స్వలాభాలకు, వాడుకుంటున్నారు. దానికి గాను మేము ఒక ఒప్పందం రాసినాం, ఒక తీర్మానం రాసినాం, మేము మేనిఫెస్టో రాసినాం. ఏదైతే బీర్ ఫ్యాక్టరీ ఒప్పందం ప్రకారం నీటి బిల్లు ఏదైతే ఇస్తుందో ఆ గ్రామ పంచాయతీ గ్రామ అభివృద్ధికి వాడుకుంటాం. మా గ్రామంలో ఏదైనా కమ్యూనిటీ హాల్ లేకపోతే ఆ కమ్యూనిటీ హాలు కట్టుకోనికి మా డబ్బులు వాడుకుంటాం. యాడనైనా ఒక గ్రామంలో ఒక వాడలో మంచినీటి సరఫరా లేకపోతే ఓ బోర్ వేసుకుంటాం. మా గ్రామంలో ఒక డ్రైనేజ్ లేకపోతే ఆ డ్రైనేజ్ వాడుకుంటాం. కాబట్టి ఇప్పుడు వచ్చిన ఎన్నికల్లో భాగంగా ప్రత్యర్థులు చెప్పిన గారడి మాటలు నమ్మకుండా వాళ్ళు చేసిన పనులను ఒకసారి ఆలోచించాలి. వాళ్ళు గ్రామానికి ఏం చేసిరు, ఇన్ని రోజుల సంది ఏం చేసిరు సేవ, మీరు ఒక్కసారి మనసులో మనస్సాక్షిగా గుండె మీద చేసుకుని ఆలోచించాలి. వాళ్ళు మీరు అవకాశం ఇచ్చిర్రు, ఎన్నోసార్లు అవకాశం ఇచ్చిర్రు. వాళ్ళు సర్పంచ్లకు అవకాశం ఇచ్చిర్రు, ఎంపీటీసీకి అవకాశం ఇచ్చిర్రు, ఉప సర్పంచ్కి అవకాశం ఇచ్చిర్రు, ఎమ్మెల్యేలకు అవకాశం ఇచ్చిర్రు. కానీ వాళ్ళు మాత్రం ఏ రోజు గ్రామ అభివృద్ధికి వాడుకోలేరు. అధికారాన్ని వాళ్ళ స్వలాభాలకు వాడుకున్నారు తప్ప వాళ్ళు గ్రామ అభివృద్ధికి ఏ రోజు వాడుకోలేరు. ఈరోజు నేను ఒకటే విన్నవిస్తున్నా, గ్రామ ప్రజల ఓటరు మహాశయులారా, మీరు ఓటు వేసే ముందు ఒక్కసారి మీ మనస్సాక్షిగా ఆత్మ పరీక్ష చేసుకొని ఓటు వేయాల్సిందిగా కోరుతున్నా. అదే భాగంగా అదే ఈ ఓటరు మహాశయులారా, యువత, ప్రత్యేకించి యువతకు ఒకటే నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఏంటంటే ఈరోజు ఎన్నికల్లో భాగంగా మీకు ఏదేదో ప్రలోభాలు లోను చేస్తారు. ఆ ప్రలోభాలకు లోను కాకుండా మీరు మేనిఫెస్టో చదవండి. నేను కూడా కొన్ని చెప్తా మీకు, ఇది మీ ప్రెస్ మీట్లో సందర్భంగా మీకు చెప్తా. ఏంటంటే యువతకు ఉద్దేశించి మేము నెట్ క్రికెట్ సెంటర్ పెట్టినాం. యువతకు ఉద్దేశించి ఒక లైబ్రరీ పెట్టినాం. లైబ్రరీ వల్ల ఎంత యూజ్ ఉందో నాకు ఒక చదువుకున్న యువతగా నాకు తెలుసు. ఒక చదువుకున్న యువతకు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ కానికి మనకు స్థలం లేదు. ఒకవేళ మనం ఇంట్లో చదువుకుందామంటే ఇంట్లో ఎన్నో టెన్షన్లు, అమ్మ చేనుకు పోమనడం, లేకపోతే ఏదో పని చేయమనడం, ఏదో ఉంటాయి, ఇంట్లో సమస్యలు ఉంటాయి. కానీ ఆ ఇంట్లో ప్రిపరేషన్ కాని సందర్భం. కానీ అదే లైబ్రరీ మనం ఊరుకుంటే యువత కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి ఒకటి ఐఏఎస్ కావచ్చు, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఒక సిఐ కావచ్చు, ఒక ఎస్ఐ కావచ్చు, ఒక ఎంఆర్ఓ కావచ్చు. అందులో భాగంగానే లైబ్రరీ గురించి మేము మేనిఫెస్టో రిలీజ్ చేసినాం. అదేవిధంగా మా గ్రామ మహిళలకు ఒకటే విన్నవిస్తున్నా, మీరు వాళ్ళు చెప్పే మాటలకు ఏ రోజు మీ ప్రలోభాలకు లోను కావద్దు. ఎందుకంటున్నా అంటే ఈరోజు వాళ్ళు మీకు వాళ్ళకు చాలా అవకాశాలు ఇచ్చారు. ఏ రోజు వాళ్ళు మీ మహిళల గురించి ఆలోచించలేరు. ఎందుకంటున్నా అంటే శివంపేటలో ఒక శివమ్మ చెరువు ఉంది. బతుకమ్మ చెరువుగా అభివృద్ధి మేము కొన్ని మా శాయశక్తిలో మేము మెట్లు కట్టినాం. ఇప్పటికి దానికి ఒక సిమెంట్ పని చేయలేరు.
ఆ బతుకమ్మ చెరువును డెవలప్ చేయలేరు. కానీ ఒకవేళ మేము అధికారంలో వస్తే ఆ బతుకమ్మ చెరువును మినీ ట్యాంక్ బండ్ తరహాలో అభివృద్ధి చేసి దానికి ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని మా ఉద్దేశం, మా లక్ష్యం. కాబట్టి మహిళలారా, యువకులారా, మీరు ఓటు వేసే ముందు ఏమాత్రం తేడా వస్తే మన గ్రామ అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి ఓటేసే ముందు ఖచ్చితంగా తప్పకుండా మీరు ఆలోచించి, మరీ మరీ ఆలోచించి సీరియల్ నెంబర్ 2 కత్తెర గుర్తుకు వేయాల్సిందిగా ఓటర్ మహాశయులా కోరుతున్నా.